రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆపరేషన్ సిందూర్ పై దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత్ ప్రతీకారం తీర్చుకోవడంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు ఆపరేషన్ సిందూర్తో న్యాయం జరిగిందని అంటున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ బీజేపీ నేతలతో మా ప్రతినిధి లెనిన్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వము పహల్గామ్ దాడి అనంతరం నిన్న ఏదైతే ఉగ్రవాదుల స్థావరాలపైన అయితే దాడి చేశారు, దాంట్లో భాగంగా బీజేపీ పార్టీ ఆఫీస్ కార్యాలయం వద్ద ఉన్నాము. అయితే ఈ దాడికి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏదైతే దాడిని స్వాగతిస్తూ సంబరాలు అయితే జరుపుకుంటున్నారో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి అనేది విషయాలపై. సో చెప్పండి, ఎట్లా చూస్తున్నారు నిన్న జరిగినటువంటి దాడి?
చాలా సంతోషంగా ఉంది. ఈట్కే జవాబ్ బుల్లెట్స్. మా నరేంద్ర మోడీ గారు దమ్మున్న ప్రధానమంత్రి కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉండే సివిలియన్స్ కి ఏమి నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాద తాండ పైన ఒక నరసింహావతారం వల్లే కచ్చీలు చెండాండు, వాళ్ళందరికీ మట్టు పెట్టిండు.
మ్యూట్ చేయి.
ఆఖరి ఉగ్రవాది చనిపోయేంత వరకు కూడా ఈ మారణ హోమాన్ని ఎలాగా సాగించాలి, ఖచ్చితంగా పాకిస్తాన్ ఉగ్రదేశాన్ని ఈ ప్రపంచ పటంలో లేకుండా చేయాలి.
మహేష్ ఉన్నాడా మన ఆఫీస్ బాయ్?
దానికి మేము ముస్లిమ్స్ గా నరేంద్ర మోడీ గారికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం.
ఎట్లా ఇట్లా ఇప్పుడు అలానే మా మాక్ డ్రిల్ కూడా నిర్వహిస్తున్నారు కదా, దానిపైన ఎట్లా ఉంది, ఎట్లా స్పందన?
మాక్ డ్రిల్ ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము, తర్వాత మన మిలిటరీ ఏదైతే ఆదేశాలు ఇస్తుందో ఖచ్చితంగా దాన్ని ఒక బాధ్యత గల భారతదేశ పౌరుడిగా అన్నిటిని మేము సహకరిస్తాము, మాక్ డ్రిల్ లో పాల్గొంటాము. ఈ దేశ రక్షణ కొరకు ఈ దేశ పౌరునిగా, భరతమాత బిడ్డగా ఖచ్చితంగా ఒకవేళ అనుమతిస్తే, ప్రధానమంత్రి గారు ఇండియన్ ఆర్మీ అనుమతిస్తే మేము ముస్లిం అంతా వెళ్ళి ఫ్రంట్ రోలో యుద్ధం చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు అంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరు కూడా పెట్టారు కదా, దాన్ని ఎలా చూస్తున్నారు?
ఖచ్చితంగా ఎవరైతే మతం అడిగి కొత్త పెళ్లి కూతురని చూడకుండా, కొత్త పెళ్లి కూతురు చూడకుండా నా సోదరి మనుల సింధూరాన్ని ఆ ముస్కరులు, ఆ ఉగ్రవాదులు తూర్చివేశారు.
క్వశ్చన్స్ అక్కడ అడుగుతారా, ఇక్కడ అడగాలి? ఓకే.
దానికి బదులుగా దాన్ని ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవడానికి మంచి పేరుగా నేను భావిస్తాను. చాలా మంచి మంచి నేమ్ చేశారు. ఈ ఆపరేషన్ సింధూర్ నా యొక్క భారతీయుల యొక్క ఎంతో మంది సహోదరి మనుల యొక్క సింధూరాన్ని తూర్చివేసింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే మోడీ గారు మా ఇండియన్ ఆర్మీ చేస్తుందో దానికి మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం.
అలానే ఇప్పుడు అయితే ఏదైతే దాడి జరిగిందో దానిలో మతము కులము అడిగి చంపినట్లుగా ఉంది కదా, దాన్ని ఎట్లా చూస్తుంటారు?
అది చాలా హేమచర్య, అది అవానమీ. అసలు మానవత్వం ఉన్న మనిషి ఎవరు అట్లా చేయడు. అసలు వాళ్ళు అనుకున్నారు ఇది కేవలం హిందువులకు మాత్రమే తప్పు నష్టం జరిగిందని, కానీ హిందువులకు నా హిందూ సోదరులు కొంతమంది చనిపోయారు. కానీ అక్కడ ఉండే కాశ్మీరీలు ముస్లింలు బతికేదే దీనిపైన.
ఓకే, అవునా?
సో వారి యొక్క జీవనాన్ని వాళ్ళు, అంటే ఉగ్రవాదానికి మతం కులం ఉందండి, జస్ట్ వాళ్ళ యొక్క ఉనికి కొరకు చంపారు.
పర్లేదు అయితే కింద కూర్చో. ఎక్కడ? Okay
కాబట్టి ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు చేశారో ఆ చర్యకు సరైన సమాధానాన్ని దమ్మున్న మా ప్రధానమంత్రి చేసి చూపించారు. గుస్కే మారింగే పాకిస్తాన్ కు తోడు దింగే ఆనే మాదిరి.
ఓకే, ఏదైతే ప్రధానమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ అనేక మంది సంబరాలు అయితే జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే పేరు తీసుకొని సాగుతున్నటువంటి ఏదైతే
yes లెనిన్,
ఉందో దాన్ని ప్రజలైతే పూర్తిగా స్వాగతిస్తున్నారు. విజయ్.
లెనిన్ అసలు అంటే ఏమనుకుంటున్నారు? కామన్ పబ్లిక్ జరిగినటువంటి దాడికి సంబంధించి హర్షాన్ని ఎలా వ్యక్తం చేస్తున్నారంటే నాకు తెలిసి ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా అనేక చోట్ల సంబరాలు కూడా చేసుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే జరిగినటువంటి ఉగ్రదాడి సామాన్యమైనటువంటి దాడి కాదు. కొంతమందిని టార్గెటెడ్ గా చేసుకొని మతాన్ని అడ్డం పెట్టుకొని ఆ తద్వారా మత విద్వేషాలు భారతదేశంలో రెచ్చగొట్టాలనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. కానీ భారతీయులందరూ ఒక్కటిగా ఉండి పాకిస్తాన్ని దెబ్బ కొట్టాం. ఈరోజు మన ఆర్మీ తన పవర్ ఏంటో చూపించింది. సో ఎలా చూస్తారు లెనిన్, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు దీనికి సంబంధించి? ఇతర పార్టీ శ్రేణులు కూడా ఏమనుకుంటున్నారు Lenin?
Okay right Vijay, ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఆపరేషన్ ఏదైతే సింధూర్ ఉందో దానిపైన ప్రజలైతే పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సంబరాలు కూడా జరుపుకుంటున్నారు. అయితే ఏదైతే రక్తాన్ని అక్కడ చూసినటువంటి ఏదైతే ఆడపిల్లలు ఉన్నారో వాటి నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని చూసేశారు. ఆ సింధూరము చూసేశారు కాబట్టి ఆ పేరు తీసుకోవడం పైన కూడా ఆ జనాలు అయితే చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు విజయ్.
Right,
ఇప్పటికే దాదాపు అనేక ఇక్కడ చేరుకొని సంబరాలు అయితే జరుపుకుంటున్నారు.
okay okay, thank you Lenin.